కుబేరాకి సంబంధించి మనకి డైరెక్టర్ గారు శేఖర్ కమ్ముల గారు, ఈయన అంటే తెర వెనక కేకబుట్టించడమే కానీ స్క్రిప్ట్తో బహుశా నేను అనుకుంటా అందుకే ఆయన స్క్రిప్ట్ కూడా చాలా చిన్న చిన్న పదాలు, పొడి పొడి పదాలతో ఉంటుందేమో అని. లేకపోతే నేను అంత పెద్ద ఈవెంట్లో నేను రాసుకొని వచ్చాను, మర్చిపోతాను అని భయంగా ఉందని అస్పష్టంగా ఉంటాయి మాటలు. బట్ తెర మీద ఆయన చేసే సినిమాలకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఒక్క సినిమా చేసినా ఆ ఒక్క సినిమా తర్వాత రెండో సినిమా కోసం అని చెప్పేసి ఎన్నేళ్ళు ఎదురు చూసారో గుర్తుండే ఉంటుంది. ఆనంద్, హ్యాపీ డేస్, మధ్యలో గోదావరి సరే ఒక వర్గం వాళ్ళకే ఇష్టమైంది. ఎందుకైంది అంటే అందులో హీరో అంత పెద్ద పాపులర్ కాదు కాబట్టి స్టార్డమ్ పరంగా. ఆ తర్వాత మనకి ఆ ఫిదా, వీటినే చెప్పుకోవాలి. ఇక మిగిలిన సినిమాలంటే సరే ప్రొడ్యూసర్లు హిట్ అంటే హిట్, ఫ్లాపు అంటే ఫ్లాపు, అంతేగాని జనామా జనాదామం సారీ జనామోదం అంటే అందరి ఆమోదం పొందిన సినిమా కింద అయితే చెప్పుకోలేరు కదా. ఇప్పుడు మరి కుబేరా నాకు తెలిసి ఆయన ఒక స్టార్ హీరో, నాగార్జున గారు ఇప్పటికీ స్టార్ హీరో, ఒక స్టార్ హీరోతో కలిసి పనిచేస్తున్న సినిమా. తన కంఫర్ట్ బా జోన్ నుంచి లేదంటే బాక్స్ నుంచి బయటకు వచ్చి తీసిన సినిమాగా నాగార్జున చెప్తున్నారు. సరే ఎవరేం చెప్పినా సరే ఆయన సినిమా గురించి ఆయనైనా ఆయన ప్రమోషనల్ ఈవెంట్లో స్పష్టంగా మాట్లాడలేకపోతే ఎలా? అదే స్క్రిప్ట్ ఇస్తే కానీ నటించటం నటించలేనటువంటి నటులైన నాగార్జున కానీ ధనుష్ కానీ స్పీచ్లు కేకబుట్టేసకపోయినా ఒక రేంజ్లో చెప్పారు. కానీ ఇది అసలు వీళ్ళ నటనకే కాదు, సినిమాల్లోనే ఇది ఒక డిఫరెంట్ సినిమా, ఒక కొత్తదనం అంటున్నారు కదా. ఆ కొత్తదనాన్ని ప్రేక్షకులకి అర్థం కాలేదనుకోండి. కొన్ని మణిరత్నం సినిమాలు ఉంటాయి కదా, కొత్తదనమే మనం అందిపుచ్చుకోలేము, ఇంత కొత్త మాకు అవసరం లేదనే ప్రమాదం ఉంటుంది. Too early to comment, but ఆయన ప్రసంగం చూసిన తర్వాత మాకు అనిపించింది ఇది. దీనిని ఎవరైనా తప్పుపడితే అది వారి అభిప్రాయం మాత్రమే. కుబేరా సినిమా చక్కగా ఉండాలనే కోరుకుంటాం. చక్కగా ఉండి ఆయన పేరు ప్రతిష్టల్ని, ధనుష్ స్టార్డమ్ని, నాగార్జున గారి కెరీర్ని ఇంకాస్త పెంచగలిగితే అందరికీ సంతోషం. బాయ్.